కృష్ణ మడత పెట్టనేమో కృష్ణ.
బయలు చీరలన్నీ కృష్ణ మడత పెట్టనేమో కృష్ణుడు మడత పెట్టనేమో కృష్ణుడు.
పొన్న చెట్టు మీద కృష్ణుడు పొందుగా తావు చేసి, కృష్ణుడు పొందుగా తావు చేసి, కృష్ణుడు
పొన్న చెట్టు మీద కృష్ణుడు పొందుగా తావు చేసి, కృష్ణుడు పొందుగా తావు చేసి, కృష్ణుడు.
పొన్న చెట్టు మీద కృష్ణుడు పొందుగా తావు చేసి, కృష్ణుడు పొందుగా తావు చేసి, కృష్ణుడు
పొన్న చెట్టు మీద కృష్ణుడు పొందుగా తావు చేసి, కృష్ణుడు పొందుగా తావు చేసి, కృష్ణుడు.
తానమాడినారు బామలు గడ్డకెక్కినారు, బామలు గడ్డకెక్కినారు బామలు.
తానమాడి కృష్ణుడు బండకెక్కినారు, బామలు గడ్డకెక్కినారు బామలు.
తానమాడినారు బామలు గడ్డకెక్కినారు, బామలు గడ్డకెక్కినారు బామలు.
తానమాడిరు బామలు గడ్డకెక్కినారు, బామలు గడ్డకెక్కినారు బామలు.
చీరలు ఏవక్క మన ఈ రైకలు ఏవక్క, మన ఈ రైకలు ఏవక్క మన ఈ
చీరలు ఏ అక్క మన ఈ రైకలు ఏ అక్క, మన ఈ రైకలు ఏ అక్క మన ఈ.
వాన పోతేనేమో చెల్లె వానకు వైనేమో చెల్లె వరదకు వైనేమో చెల్లె.
వానకొచ్చనేమో చెల్లె వానకు వాయనేమో చెల్లె వరదకు వాయనేమో చెల్లె.
గాలి పోతేనేమో చెల్లె గాలికి వైనేమో చెల్లె కొట్టుక పైనేమో చెల్లె.
గాలి వచ్చనేమో చెల్లె గాలికి వాయనేమో చెల్లె కొట్టుక పాయనేమో చెల్లె.
అక్కడిక్కడ చూసి బామలు కృష్ణుని వరదూసి, బామలు కృష్ణుని వరదూసి బామలు.
ఒక్కడిక్కడ చూసి బామలు కృష్ణుని వరదూసి, బామలు కృష్ణుని వరదూసి బామలు.
ఒక సై దండాలు బామలు కృష్ణునికి పెట్టినామో, బామలు కృష్ణునికి పెట్టినామో బామలు.
ఒక చేయి దండాము బామలు కృష్ణుని పెట్టనేమో, బామలు కృష్ణునికి పెట్టనేమో బామలు.
ఒక సై దండాలు కృష్ణుడు ఒప్పనంటాడేమో, కృష్ణుడు ఒప్పనంటాడేమో.
కృష్ణుడు ఒక చేయి దండాలు కృష్ణయ్య ఒప్పనంటడేమో, కృష్ణయ్య ఒప్పనంటడేమో కృష్ణయ్య.
మారు దండాలు బామలు మల్ల పెట్టినారో, బామలు మల్ల పెట్టినారో బామలు.
మారు దండాలు బామలు మల్ల పెట్టినారో, బామలు మల్ల పెట్టినారో బామలు.
చీరల పేరేమే బామలు మీ పేరులేమే, బామలు మీ పేరేమే బామలు.
చీరలు బామేమే బామలు మీ పేరేమే బామలు మీ పేరేమే బామలు.
చీరల పేరేమే బామలు మీ పేరులేమే బామలు మీ పేరులేమే బామలు.
చీరల పేరేమే బామలు మీ పేరేమే బామలు మీ పేరేమే బామలు.
గులాలు పట్టు చీరే కృష్ణ గురుజవన్నరైకే కృష్ణ గురుజవన్నరైకే కృష్ణ.
చీరలు పాటరే కృష్ణ.
తెలిమదోడినారో బామలు తెలిమదోడినారో బామలు.
బామలు
బామలు సీరలి విడనాడి బామలు రైకలి విడనాడి బామలు రైకలి విడనాడి బామలు.
చీరలు విడనాడి బామలు రైకాలిడనాడి బామలు రైకాలిడనాడి బామలు.
బామలు సీరలి విడనాడి బామలు రైకలి విడనాడి బామలు రైకలి విడనాడి బామలు.
చీరలిడనాడి బామలు రైకాలిడనాడి బామలు రైకాలిడనాడి బామలు.
ఒకడి కడగూసి బామలు సెలిమల దుంకిరేమో బామలు సెలిమల దుంకిరేమో బామలు.
వకాడి కడగూసి బామలు చెరుమల దుంకిరేమో బామలు చెరుమల దుంకిరేమో బామలు.
ఒకడి కడదూసి బామలు సెలిమల దుంకిరేమో బామలు సెలిమల దుంకిరేమో బామలు.
వకాడి కడగూసి బామలు చెరుమల దుంకిరేమో బామలు చెరుమల దుంకిరేమో బామలు.
అనంతగిరి నుంచి కృష్ణుడు వందమోచనేమో కృష్ణుడు వందమోచనేమో కృష్ణుడు.
అనంతపురిలోనే కృష్ణుడు వనమొచ్చనేమో కృష్ణుడు వనమొచ్చనేమో కృష్ణుడు.
అనంతగిరి నుంచి కృష్ణుడు వందమోచనేమో కృష్ణుడు వందమోచనేమో కృష్ణుడు.
అనంతపురిలోనే కృష్ణుడు వందవచ్చనేమో కృష్ణుడు వందవచ్చనేమో కృష్ణుడు.
కిలకిల నవ్వుకుంటా కృష్ణుడు కిన్నరేసుకుంటా కృష్ణుడు కిన్నరేసుకుంటా కృష్ణుడు.
కిలకిల నవ్వుకుంటా కృష్ణుడు కిన్నరేసుకుంటా కృష్ణుడు కిన్నరేసుకుంటా కృష్ణుడు.
ఓ పదరమ్మా. ఓ అమ్మా గొల్లామే.
కృష్ణుడు పకపక నవ్వుకుంటా కృష్ణుడు పాట పాడుకుంటా కృష్ణుడు పాట పాడుకుంటా కృష్ణుడు.
పక పక నవ్వుకుంటా కృష్ణుడు పాట పాడుకుంటా కృష్ణుడు పాట పాడుకుంటా కృష్ణుడు.
మదిన సీరలన్నీ కృష్ణుడు మడత పెట్టనేమో కృష్ణుడు మడత పెట్టనేమో కృష్ణుడు.
మన చీరలన్నీ కృష్ణుడు మడత పెట్టనేమో కృష్ణుడు మడత పెట్టనేమో కృష్ణుడు.
కృష్ణుడు మదిన సీరలన్నీ కృష్ణుడు మడత పెట్టనేమో కృష్ణుడు మడత పెట్టనేమో కృష్ణుడు.
చీరలన్నీ కృష్ణుడు మడత పెట్టనేమో కృష్ణుడు మడత
పెట్టే నేమో కృష్ణుడు. పొన్న చెట్టు మీద కృష్ణుడు పొందుగా తావు చేసి, కృష్ణుడు పొందుగా తావు చేసి.